రెండు నెలలండి, ఎగ్జాక్ట్గా రెండు నెలలు అవుతుంది. ఈ మొబైల్ కోసం అయితే ఇంత వెయిట్ చేశాను. ఏంటో తెలుసా, iPhone seventeen pro max కోసం అయితే నేను రెండు నెలలుగా వెయిట్ చేసి వెయిట్ చేసి ఇప్పుడు ఫైనల్గా అయితే స్టాక్ వచ్చింది. కొంచెం సక్సెస్ అవ్వాలనుకుంటే మనకంటూ ఓన్గా మనం ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుందండి. ఈ ఆరెంజ్ కలర్ కోసం నేనైతే వెయిట్ చేసి ఇంత లేట్ అయితే అయిపోయింది. ఇంతకీ మొబైల్ కాస్ట్ ఎంత తెలుసా అండి, one lakh forty nine thousand five hundred rupees. కానీ ఈ మొబైల్కి నేను ఇన్సూరెన్స్ కూడా తీసుకున్నానండి టూ ఇయర్స్ కోసము. సో మొత్తం కలిసి one lakh seventy one thousand. మీరు ఏదైనా తీసుకుంటారులే అనేసి అనుకుంటారు, అది తప్పకుండా ఈ కామెంట్ అయితే రావాల్సిందేనండి. బట్ ఒక సక్సెస్ వెనకాల మనకంటూ హార్డ్ వర్క్ని ఎవరు గుర్తించరు. జస్ట్ మీరు ఏదైనా కొనేస్తారు అనేసి మాత్రమే అంటారు తప్ప మా హార్డ్ వర్క్ను కూడా కొంచెం చూడండి అబ్బా ప్రతి ఒక్క యూట్యూబర్స్ని. అసలు ఇంత బిగ్ అమౌంట్ తీసుకొని నేను ఎందుకు తీసుకున్నాను ఐఫోన్ అనేది ఫుల్ వ్లాగ్ అయితే మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేస్తానండి. చూడని వాళ్ళంటే కింద లింక్ ఇచ్చాను. ఒకరి మీద ఒకరు ఏడవడం కంటే మనకంటూ మనం బతకడం బెస్ట్ అనమాట. ఇక్కడ నేను వేసుకున్న డ్రెస్ చాలా అంటే చాలా బాగుందండి. అవుట్ ఆఫ్ స్టాక్ అవ్వకముందు మీరు ఆర్డర్ పెట్టుకోండి. ఇక్కడ ట్యాగ్ చేసానండి, చాలా మంచి క్వాలిటీ.